Hi అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో కాకరకాయలతో చేదు లేకుండా సంవత్సరం పాటు నిల్వ ఉండే ఒరుగులు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. పప్పు, రసం, సాంబార్లో నంచుకుని తినడానికి ఇవి చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఈ recipe కోసం నేను ఒక కిలో కాకరకాయలు మాత్రమే తీసుకున్నాను. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీలో కావాలన్నా తీసుకోవచ్చు. దానికి తగ్గట్టు మిగిలిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు కాకరకాయలను శుభ్రంగా కడిగి అటు ఇటు ఉన్న తొడుముల్ని తీసేసి పైన పొట్టు తీయకుండా గింజలతో పాటుగానే ఇలా అన్నిటినీ స్లైసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు మరీ పలచగా ఉండకూడదు, ఈ మాత్రం మందంగా ఉండేలా కట్ చేసుకోవాలి. అలాగే ముదిరిన కాకరకాయలుంటే ఈ విధంగా గింజలతో పాటే కట్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నింటినీ ఊరపెట్టుకోవడం కోసం ఏదైనా ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేదా గాజు సీసాలో కానీ వేసుకోవాలి. అల్యూమినియం పాత్ర కానీ స్టీల్ పాత్రలో కానీ వేసుకోవద్దు. ఇప్పుడు ఇందులో పది నుంచి పదిహేను వరకు పచ్చిమిరపకాయలు తీసుకుని మధ్యలోకి ఘాట్లు పెట్టి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ నేను ఒక కిలో కాకరకాయల కొలతకి చెప్తున్నాను. మీరు ఇంకా ఎక్కువ తక్కువ తీసుకుంటే దానికి తగ్గట్టు అడ్జస్ట్ చేసి వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ మిరియాల పొడి వేసుకుని పావు లీటర్ గ్లాస్తో ఒక గ్లాస్ చిక్కటి మజ్జిగ వేసుకోవాలి. కాకరకాయ ముక్కల్ని మజ్జిగలో ఊరపెట్టడం వల్ల ఇందులో ఉండే చేదు తగ్గి తినడానికి చాలా బాగుంటాయి. ఇప్పుడు మూత పెట్టి ఒకసారి ఇలా అటు ఇటు కుదుపుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలుస్తాయి. ఈ కాకరకాయ ముక్కల్ని మనం మజ్జిగలో ఒక రోజంతా ఊరపెట్టాలి. ఇది ఊరేటప్పుడు మధ్య మధ్యలో నేను వీడియోలో చూపించిన విధంగా డబ్బాను అటు ఇటు కుదపడం మర్చిపోకండి. ఇలా కదపడం వల్ల అడుగున ఉన్న ముక్కలు పైన ఉన్న ముక్కలు కలిసి అన్నీ ఒకేలా ఊరతాయి. చూసారు కదా, ఇలా మధ్య మధ్యలో డబ్బాను కుదుపుతూ ఉండాలి. మీకు నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను. ఇవన్నీ బాగా ఊరిపోయాయి. ఇప్పుడు గరిటతో ఒకసారి బాగా కలుపుకుని ఎండలో పెట్టుకోవాలి. దానికోసం పళ్ళల్లో ప్లాస్టిక్ కవర్ వేసి మజ్జిగ రాకుండా వట్టి కాకరకాయ ముక్కలు మాత్రమే విడివిడిగా తీసుకుని ఇలా పళ్ళు మొత్తం పెట్టుకోవాలి.
నేను ఊరపెట్టిన కాకరకాయ ముక్కలు రెండు పళ్ళాల్లో పెట్టుకున్నాను, చూసారు కదా. ఇప్పుడు ఈ పళ్ళాలని ఎండలో పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, అంతకంటే ముందుగా మీకు ఇక్కడ ఒక డౌట్ అయితే వస్తుంది, కాకరకాయ ముక్కలు తీసిన తర్వాత మిగిలిన మజ్జిగ పచ్చిమిర్చి ఏం చేయాలి అని. కాకరకాయల్లో ఉండే చేదు పోవడానికే మజ్జిగ వేసుకున్నాము. ఈ మజ్జిగ అంతా బాగా చేదుగా ఉంటుందండి. మీరు కావాలనుకుంటే పచ్చిమిరపకాయల్ని మూడు రోజులు ఆ మజ్జిగలో ఉంచి చల్లమిరపకాయలు ఎలా ఎండబెట్టుకుంటామో అలా ఎండబెట్టుకోవచ్చు. అక్కర్లేదు అనుకున్న వాళ్ళు పడేయడమే. ఇప్పుడు ఈ రెండు పళ్ళాలు ఎండలో పెట్టి నాలుగైదు రోజుల పాటు బాగా ఎండనివ్వాలి. నేను నాలుగు రోజులైతే ఎండబెట్టానండి. నాలుగు రోజుల తర్వాత మీకు చూపిస్తున్నాను. గలగల ఎలా సౌండ్ వస్తున్నాయి కదా. ఇలా ఎండితే సంవత్సరం అంతా పాడవకుండా చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. కాకరకాయ ముక్కలు ఊరపెట్టేటప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, వాటిని కూడా నేను ఎండలో పెట్టుకున్నాను. ఇవి కూడా బాగా ఎండిపోయాయి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న కాకరకాయ ఒరుగుల్ని వేయించుకోవడం కోసం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి, ఆయిల్ కాగిన తర్వాత కొన్ని కాకరకాయ ముక్కలు వేసుకుని మీడియం ఫ్లేమ్లో అటు ఇటు కలుపుతూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగడానికి మరి ఎక్కువ టైం పట్టదు. ఎక్కువసేపు వేయిస్తే మాడిపోతాయి, అప్పుడు రుచి బాగుండదు. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లోంచి బయటకు తీసుకుని కాస్త పక్కగా పెట్టి ఆయిల్ అంతా వాడిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని కొద్దిగా కారం చల్లి అటు ఇటు కుదిపి పప్పు రసం సాంబార్లో నంచుకుని తింటే చాలా బాగుంటాయి. కరకరలాడుతూ ఎంతో రుచిగా ఉండే ఈ కాకరకాయ ఒరుగుల్ని చేదు లేకుండా సంవత్సరం పాటు నిలవ ఉండేలా ఎలా తయారు చేయాలో తెలుసుకున్నారు కదా. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో మీ విలువైన కామెంట్ని తెలియచేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Please like, share, comment and subscribe to my channel.